సంస్కృత సుభాషితం అనువాద పద్యం 61. సేకరణ, పద్యరచన సహజ కవి డా. అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. ప్రోత్సాహం గీతాబంధు శ్రీ గోలి లక్ష్మయ్య, గుంటూరు. సుభాషితం: త్వమేవ మాతా చ పితా త్వమేవ, త్వమేవ బంధుశ్చ సఖా త్వమేవ త్వమేవ విద్యా ద్రవిణం త్వమేవ, త్వమేవ సర్వం మమ దేవ దేవ, త్వమేవ సర్వం మమ దేవ దేవ. భావం: దేవదేవా, నీవే నా తల్లివి, నీవే నా తండ్రివి, నీవే నా బంధువు, నీవే నా మిత్రుడవు, నీవే నా విద్యవు, నీవే నా సంపదవు. ఒక్క మాటలో నీవే నా సర్వస్వం. దేవదేవా, నా తల్లిదండ్రి నీవే నీవే, నీవే నా బంధు మిత్రుడు నీవే నీవే, నీవే నా విద్య సంపద నీవే నీవే, నీవే నా సర్వమీ భువిన్ నీవే నీవే. ఆ.